కోడలితో మాజీ డీజీపీ అక్రమ సంబంధం, అడ్డుగా ఉన్న కొడుకుని ఏం చేశారు, అసలు ఏం జరిగింది అంటే వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. పంజాబ్లో మాజీ డీజీపీ మహమ్మద్ ముస్తఫా కుమారుడు అఖీల్ అఖ్తర్ మృతి ఘటన సంచలనం సృష్టించింది. ముందులో అది అనుమానాస్పద మృతిగా భావించినప్పటికీ ఇప్పుడది హత్య కేసుగా మారడం అయితే హాట్ న్యూస్ అయింది. తన భార్యతో తండ్రికి అక్రమ సంబంధం ఉందని అఖిల్ మరణానికి ముందు ఆరోపించిన వీడియో బయటికి రావడంతో కేసు ఇప్పుడు చర్చనీయాంశమైంది. పోలీసులు కుటుంబ సభ్యులపై హత్య కేసు నమోదు చేశారు. 33 ఏళ్ల అఖిల్ అక్టోబర్ 16న పంచకులలోని ఇంట్లో స్పృహ కోల్పోయి మరణించాడు. డ్రగ్ ఓవర్డోస్ కారణమని తల్లిదండ్రులు చెప్పగా పోలీసులు అనారోగ్యంతో మరణం అని నిర్ధారించారు. అయితే తండ్రి ముస్తఫా మాజీ డీజీపీ కాగా తల్లి రజియా సుల్తానా మాజీ మంత్రి. అఖిల్ మరణానంతరం అతని స్నేహితులు అది హత్య అని ఆరోపించారు. ఆగస్టు 27న రికార్డు చేసిన వీడియోలో, నా భార్యకు తండ్రితో సన్నిహిత సంబంధం ఉంది, వాళ్ళు నన్ను పిచ్చోడిని చేసేందుకు చంపేందుకు ప్రయత్నిస్తున్నారు, తల్లి సోదరి కూడా ఈ కుట్రలో ఉన్నారని చెప్పాడు. ఈ వీడియో ఆధారంగా పోలీసులు దర్యాప్తు మొదలుపెట్టారు. ఈ ఘటన ఇప్పుడు పంజాబ్ రాజకీయాల్లో ఆందోళన కలిగిస్తోంది.